బేసిక్గా మనోజ్ రెడ్డి ఒక మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగి, ఎక్కడో సెటిల్ అయిపోయిండు. అసలు ఎందుకు మనోజ్ రెడ్డికి సంబంధించిన ప్రస్తావన ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది? మనోజ్ రెడ్డి సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి రాజకీయాలకు రావాల్సిన అవసరం ఏంది? ఇన్ని ఆస్తులు పొడగొట్టుకోవాల్సిన అవసరం ఏంది?
నేను యావరేజ్ స్టూడెంట్, ఇంజనీరింగ్ చేసిన, కానీ జాబ్ కొట్టుట్లో నెంబర్ వన్. జాబ్లు వచ్చేస్తా అంటే ఎందుకంటే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్, నా కాన్ఫిడెన్స్ ఏదో కానీ నాకైతే జాబ్లు ఈజీగానే వచ్చింది. అందరికంటే మా కాలేజ్ టాపర్లకు ఎట్లా ఏ విధంగానైతే వచ్చినాయో చాలామందికి రాలేదు కూడా, కానీ నాకైతే జాబ్ వచ్చింది.
ఉమ్.
మంచి మంచి కంపెనీలలో వచ్చింది. వచ్చిన తర్వాత జాబ్ చేసిన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, అది అయిపోయింది. తర్వాత ఎలక్షన్స్కి వచ్చిన, రాజకీయాలలోకి వచ్చిన, రాజకీయాలలో రామరెడ్డి వెంకరెడ్డి గారు అనుచరుడు ఉన్న మా గురువు గారు, వారి దగ్గర నేను శిష్యరికంగా ఉన్న, వారితో పాటు ఉన్న లక్కీలీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ వారు గెలిచిండ్రు, వారు మంత్రి అయినరు. అక్కడి నుంచి నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది.
ఉమ్.
కానీ అప్పుడు కూడా మంత్రి గారు పక్కన వండుకుంటే కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేసిన డబ్బులన్నీ ఓడగొట్టుకున్నా. అబ్బో ఇది రాజకీయం నాకు సెట్ కాదని చెప్పి మళ్ళీ పోయి మళ్ళీ బిజినెస్ పెట్టుకొని బిజినెస్లో సక్సెస్ అయ్యి త్రూఅవుట్ స్టేట్ మెడికల్ బిజినెస్ చేసి సక్సెస్ అయ్యాను. దాని తర్వాత నాకు డైరీ ఫామ్ అంటే మక్కువ, ప్రేమ, రైతులకు ఏదో ఒకటి చేయాలని.
ఉమ్. అవును.
ఇదేందండి అడ్డం, ఇప్పుడు డబ్బు వస్తుంది కదా అంటే ఎంత డబ్బు అయినా కొందరికి సరిపోదు, కొందరికి కొంచెం తిన్నామంటే కడుపు నిండితే సరిపోదు. సాల్తీ నేను సంపాదించుకున్నది అనే ఆలోచన నాకుండే, అది మా తండ్రి గారి గుణం అనుకుంటా, అది నాకు వచ్చింది. సాల్తీ సంపాదించుకున్న కాడికి అనుకున్నా. కానీ నేనేదో వచ్చి ఊర్లో గ్రామంలో ఉండి రైతులకు సపోర్ట్ చేసుకుంటూ డైరీ ఫామ్ నడిపించుకోవాలి, గ్రామంలో ఉండాలి, పల్లె ఆ వెదరు ఆ క్లైమేట్ అదంటే నాకు చాలా ఇష్టం, అట్లా ఉండాలి అని చెప్పి బతుకుదాం అనుకున్నాను. మళ్ళీ తీసుకొచ్చి రాజకీయంలో సర్పంచ్గా తీసుకొచ్చి కూర్చోబెట్టి రాజకీయంలోకి ఎంటర్ చేసి తర్వాత మండలాధ్యక్షునిగా చేసి ఈరోజు నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఉండి ఇట్లా నా రాజకీయ ప్రస్థానం.
అవును.
ఇచ్చే చెయ్యి ఇస్తాం, ఎదుగున్నాడు కష్టం ఉన్నాడంటే చూసి నా దగ్గర జేబులో డబ్బులు ఉంటేనైతే లేవు అని సచ్చినా చెప్ప, నా దగ్గర పది ఉంటే వారికి కనీసం ఒక ఐదు రూపాయలన్నా ఇవ్వాల్సిన, లేకున్నా కూడా అప్పు చేసి ఇవ్వాల్సిన గుణం మాకున్నది. అదే జరిగింది ఇప్పటివరకు.
ఉమ్.
అలాంటి నా మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలంటే అవతలోనికి తల ప్రాణం తోకకొచ్చింది, తల ప్రాణం తోకొచ్చింది.
ఉమ్.
అఫ్కోర్స్ ఎంతో ప్రయత్నంగా ఎన్నో రోజులు కష్టపడి పద్నా పద్నాలుగు పదిహేను నెలలు కష్టపడి ఏదో చేయగలిగింది, ఏదో ఉడతా చేయగలిగింది. అయినప్పటికీ కూడా ప్రజలకు మాత్రం క్లారిటీ ఉంది, వీడు ఆస్తులు పంచేటోడు, ధనం ఖర్చు పెట్టేటోడు, గుళ్ళకు బళ్ళకు విగ్రహాలకు అంబేద్కర్ స్టాచ్యూలకు, ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేసుడు, రైతులకు ఆవులు ఇచ్చుడు, డబ్బులు తక్కువైనా ఊకునుడు, మళ్ళీ అడగకపోవడు, ఇలాంటి గుణాలున్న మనోజ్ రెడ్డి ఇలా తప్పు చేస్తాడంటే ఎవడన్నా నమ్ముతాడా?